Welcome to Studio4 News.
Morampalli బంజర PHCని ఆకస్మికంగా తనిఖీ చేసిన పిఓ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం మొరంపల్లి బంజర గ్రామంలో ఉన్న PHCని ఆకస్మికంగా తనిఖీ చేసిన ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసర్ రాహుల్ ఆసుపత్రి పరిసర ప్రాంతాలు క్షుణ్ణంగా పరిశీలించి మందులు, ఎక్స్పైరీ ఇతర అంశాలపై పూర్తిగా సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. రోగులకు ఎటువంటి సేవలు అందిస్తున్నారో క్షేత్రస్థాయిలో పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రికి వచ్చే రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని సూచనలు చేశారు.
దీనిలో ప్లాస్టిక్ కానీ General waste.
General waste.
General waste sir. ఇది గ్లాస్ పక్కన టైపు బ్రోకెన్ అయ్యేది ఉంటే
ఇందులో గ్లాస్ స్లైడ్స్ బ్రోకెన్ డిస్పోజ్ లాస్ట్లో
పోయేటప్పుడు చేస్తారు.
అది
అది
రెడ్ ఓపెన్ చేయండి ఒకసారి.
అది క్లీన్ చేసుకోవాలి.
ఎన్ని రోజులకు ఒకసారి క్లీన్ చేస్తారు?
డైలీ డైలీ.
డైలీ.
Morning కూడా కలెక్ట్, బయోమెడికల్ వేస్ట్ కలెక్ట్ చేసుకోవడానికి వస్తారు.
అదే ఎవ్రీడే వస్తారా?
మనం ఇక్కడ
నేను పాజిటివ్లు వచ్చినాయా?
లేదు సార్. స్పుటం ఒక నాలుగు కలెక్ట్ చేసాం సార్.
దేనికోసం?
సిబి నాకు సేమ్ స్పుటం శాంపిల్స్ సార్.
ఇప్పుడు ఈ ఏఎన్సీలు కూడా ఏమైనా చెకప్లు చేసుకుంటున్నారా వచ్చి?
ఆ ఏఎన్సీలో మనకు
ఇందులో టెస్ట్లు అయితే ఏం రాయము సార్, కానీ వాళ్ళు చెప్తున్నారు సార్. ఎవ్రీ మంత్ అయితే మీరు ఫాలో అప్ చేస్తారు. ఫాలో అప్ చేసిన డేట్ ఎంటర్ చేసి వాళ్ళు చేసినప్పుడు బీపీ వాల్యూస్ ఎంత ఉన్నాయి అని చెప్పేసి వేస్తారు సార్.
గోళీలు రోజు వేస్తావా ఏమన్నా?
రోజు వస్తుంది ఈ బీపీ వాళ్ళకి.
ఏం గోళీలు వేస్తారు? ఎవరు ఇస్తున్నారు గోళీలు? కొంటున్నావా ఏదైనా నువ్వు?
లేదు, నర్సులు వస్తున్నారు, ఇస్తున్నారు.
వాళ్ళు ఇస్తున్నారా గోళీలు? ఏమైనా పైసలు తీసుకుంటారా?
లేదు లేదు.
ఫ్రీగానే ఇస్తారా?
మా ఊర్లో హెల్త్ వర్కర్లు తీసుకొచ్చారు వస్తుంది.
Health worker ASHA sir.
అదే డబ్బులు ఏమైనా తీసుకుంటారా?
లేదు.
లేదా వీళ్ళు మన మా.
పిహెచ్సిలో ఉంటున్నాం సార్. ఇది వార్డు పేరు కానీ ఇది వార్డు రూమ్ చేస్తున్నారు. ఇక్కడ ఓపీ
మీకు అంటే ఎట్లాంటి వాళ్ళు వస్తారు జనరల్గా? ఏం జబ్బులతో రోగాలతో వస్తారు?
మెయిన్లీ జాయింట్ పెయిన్స్, వాత రోగాలు.
మెడిసిన్స్ అన్ని మీరే ఇస్తారు?
అవును.
రికార్డ్ మెయింటైన్ చేస్తున్నారు కంపల్సరీ.
టైమింగ్స్ కూడా చెప్తున్నారు, వస్తున్నారు రెగ్యులర్గా లేరని చెప్తున్నారు వాళ్ళు.
9 వస్తుంది సార్. అయితే పిహెచ్సిలో కూర్చుంటున్నారు అంటే ఇక్కడ ఐపీ యూజ్ చేస్తారు సార్.
జనరల్గా రోజుకి ఎంత ఓపీ వస్తుంది మీకు?
అంటే 10 to 12 తక్కువ 15. అయితే ఇక్కడ దగ్గర పేషెంట్స్ BMS sir, bachelor of family medicine sir, CM sir.
మీరు ఏం చదివారు? అంటే మీ AMS.
ఏ డ్రగ్ ఉండదు.
ఇంతకుముందు మనకి అడ్రినలిన్ ఇంజెక్షన్స్ వచ్చేవి సార్ 3 మంత్స్ ఎక్స్పైరీ తోటి.
ఏమి లేవు
ఇప్పుడు ఈసారి వచ్చిన స్టాక్లో కూడా అది 1 ఇయర్ దాకా ఉంది మనకి. చాలా రేర్ సార్ షార్ట్ ఎక్స్పైరీ తోటి. ఇన్ కేస్ డిస్ట్రిక్ట్లో మనకి స్టాక్ ఆగిపోయి మూవ్ అవ్వలేదు అని అంటే అప్పుడు ఫాస్ట్ మూవింగ్ కోసం వాళ్ళు మనకి డిస్ట్రిబ్యూట్ చేస్తే వస్తాయి సార్. డైరెక్ట్ మనకి సిఎంఎస్ నుంచి ఎవ్రీ మంత్ ఇండెంట్ పెడతాం కదా సార్, అప్పుడు వచ్చే డ్రగ్స్లో మాత్రం లాంగ్ ఎక్స్పైరీ ఉన్నవే వస్తాయి.
ఇట్లా పోతూనే ఉంటాయి.
అక్కడ స్టాక్ మూవ్ అవుతూ ఉంటుంది కదా సార్ మనకి సిఎంఎస్.
ఇప్పుడు అన్నీ మీకు కావాల్సిన అన్నీ ఉన్నాయా?
స్టాక్ అవైలబుల్గా ఉన్నాయి సార్ స్టాక్.
స్టాక్ అన్నీ మీ ఏమేమి వస్తున్నవి జనరల్గా? ఏ మందుల కోసం ఎక్కువ మీ డాక్టర్స్ రాస్తున్నారు?
మా దగ్గరికి సార్ మామూలుగా ఇప్పుడైతే BP NCD all drugs sir. తర్వాత జనరల్గా మనకి బీపీ
నిదానం నిదానం, అన్ని డ్రగ్స్ రావు కదా.
Paracetamol tablets, diclofenac, vitamin C, pain killers, heart vitamin B complex, తర్వాత మెడిసిన్స్,
Pain killer ఇప్పుడు మనకి సెట్రిజిన్, కోల్డ్ కాఫ్స్ ఎక్కువ వస్తున్నాయి సార్ ప్రెసెంట్ అయితే. సో దానికి రిలేటెడ్ మనకి ఆంబ్రాక్సిల్ సిరప్స్, డెక్స్ట్రోమిథార్ఫిన్ సిరప్స్ ఉన్నాయి, సెట్రిజిన్ టాబ్లెట్స్ ఉన్నాయి. అండ్ మైల్డ్ బాడీ పెయిన్స్ కోసం పారాసెటమాల్ కూడా మనకి పీడియాట్రిక్ డోసెస్ ఉన్నాయి, అడల్ట్ డోసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి సార్.
డైక్లోఫెనాక్ దేనికి ఇస్తారు?
Pain killers,
దగ్గు,
ఆంబ్రాక్సిల్ ఉంది, సిట్రిజిన్ ఉంది, లివోసిట్రిజిన్ ఉంది, మోంటెలుకాస్ట్, సిట్రిజిన్ ఆల్
జలుబు, జలుబుకు దగ్గుకు సేమ్.
అవును సార్, యాంటీ హిస్టమిన్ డ్రగ్ కదా, 2 in 1 యాక్షన్గా పనిచేస్తా ఉంది.
వెనం అవి ఏమైనా వస్తాయా కేసెస్?
ఉన్నాయి.
యాంటీవెనం.
అవును సార్.